జయ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియదా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా మందులు చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మన తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు సేవిలాస్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడీడు వీడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం నెప్పులు రావటం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా హోమాలు ఉండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ అనమాట దీనికి అంతటి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి ఇప్నటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చులు ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోనీ ఇలా చేసేవాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా ఆ దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాశుల నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి లక్షత్రాలు ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణిలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప ధోరణిలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికి వెళ్ళటమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరికొట్టి జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే ఏదైతే ద్వాదశ రాశిలో ఒకటి సింహరాశి ఉందో సింహరాశి వారికి ఇప్పుడం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం బగల్ముఖి విద్యలు యక్షి విద్యలు అలానే మనకి ఈ సింహరాశి వారికి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే వసీకరణం చేతబడి ఇలాగా కాలాజాదు మందు పెట్టడం లాంటివి ఏదైనా జరిగి ఉంటే వారికి ఉన్నటువంటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే కనుక ఎవరి మాట వినరు మొండి తత్వంతో ఉంటారు ఎంతో ప్రేమించేటువంటి అన్నయ్యలు తమ్ముళ్ళు మాట వినరు ఎంతో ప్రేమించేటువంటి తల్లిదండ్రుల మాట వినరు పెళ్ళవంటే భర్త మాట వినరు పెద్దోళ్ళు పిల్లల మాట వినరు వారికి జీవితం వారిదే వారు ఎవరి గురించి అయితే ఆలోచిస్తారో వారే ఏం పట్టదు తినలేదా ఓకే తల్లినా వదిలేస్తారు తండ్రినా వదిలేస్తారు పిల్లలన్న వదిలేస్తారు భార్యన భర్తన ఎవరి గురించి ఆలోచించరు ఫస్ట్ సిమ్టమ్ ఇదే సింహరాశి వారికి రెండో సిమ్టమ్ ఫుడ్ తినరు తిన్నా అరగదు ఇక్కడ ఈ కింద పార్ట్ లోయర్ పార్ట్ భాగం పెరుగుతూ ఉంటుంది అంటే నడుముల దగ్గర నుంచి కింద పార్ట్ పెరుగుతూ ఉంటుంది మోకాళ్ళ దగ్గర నుంచి కింద నిప్పులు వస్తాయి సరిగా నడవలేరు మనము సూదితో పొడిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అరికాళ్లలో ఇవన్నీ సిమ్టమ్స్ హెయిర్ ఫాల్ అవుతూ ఉండిద్ది ముఖం కూడా పెద్ద ముఖం అయిపోద్ది ఈ ముఖం అయిపోవటం పెద్ద మనుషుల తరహాగా ఉండటం ఇరవై సంవత్సరాలకి యాభై సంవత్సరాల తరహాగా ఉండడం కోపం రావటం చికాకు రావటం ఇంట్లో ఉండాలి అనిపించకపోవటం ఎక్కువగా తిరగటము అందరిని వదిలేయటం లాంటివి ఇలాంటి సింహం సిమ్టమ్స్ ఎవరైనా సింహరాశిలో ఉన్నాయా చదువుకోమంటే కూడా స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళరు ఇన్స్టిట్యూట్కి వెళ్ళరు జాబ్ చేయమంటే చేస్తారు ఎందుకంటే అక్కడ ఎవరైతే ఇప్నాలజిం బ్లాక్ మ్యాజిక్ వశీకరణ చేయించారో వారి కోసం మాత్రమే జాబ్ చేస్తారు వారే కావాలి జీవితంలో ఇంకేమీ వద్దు ఎవరిపోయినా అవసరం లేదు ఇలాంటి సిమ్టమ్స్ మన సింహరాశి వారికి ఉన్నాయా ఖచ్చితంగా మీకు ఆరోగ్య సమస్య కాదు ఇంకోళ్ళ మీద ఇంట్రెస్ట్ కాదు వసీకరణ జరిగింది మీకు వసీకరణో బ్లాక్ మ్యాజికో ఇప్నాలజిమో చాతబడో యక్షిని విద్యలో బాగల్ముఖి విద్యలో కాలాజాదునో మందు పెట్టడమో ఇలాంటి ఖచ్చితంగా మీకు ఏదో జరిగింది స్పిరిట్ జరిగిందో స్పిరిట్ జరిగితే జీవితంలో కోలుకోలేరు ఇంటి వీటన్నిటి నేను మీకు పరిష్కారం దొరుకుతుంది కానీ స్పిరిట్ పరిష్కారం చాలా లేటుగా దొరుకుతుంది అది పాయిజన్ లాంటిది చాప కింద నీరు లాంటిది ఎప్పుడికో ఎక్కుతుంది అది దిగదు అయితే మీకు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా మీకు వసీకరణ అయింద లెక్క ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నవారు లక్ష్మీనరసింహ వారి ఆలయకి వెళ్ళటం అక్కడ ప్రదక్షిణాలు చేయటం అచ్చన హోమం ధ్యానం దీక్ష తీసుకోవడం లాంటివి చేయాలి హనుమాన్ మందిరానికి వెళ్ళినా పర్వాలేదు నవగ్రహ నవగ్రహాల చుట్టూ ప్రతిరోజు ప్రదక్షిణ చేయండి నువ్వుల నుండి శనిశ్వరుడికి అభిషేకం చేయండి శివాలయంలో అర్చన అభిషేకం చేసుకోండి దీని ద్వారా మీకు కొంతమేర ఉపశనం అయితే లభిస్తుంది పూర్తిగా అయితే కాదు నాలా సమీపంలో ఎవరైనా గురువులు ఉంటే చూపించుకోండి లేదా నాలాంటి వాటికి ఫోన్ చేసి అడగండి పరిహారాలతో మీకు ఈ సిమ్టమ్స్ ఉన్నాయంటే దాని దగ్గర రెమెడీస్ పరిహారాలు అయితే మీకు ఖచ్చితంగా లభిస్తాయని నేను అనుకుంటా ఉన్నాను ఒకరోజు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీరు మనిషిగా మారేదానికి అవకాశాలు అయితే మెండుకు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ మేరకు ప్రయత్నం చేయండి మరొకటి ఏంటంటే మీకు చిన్న పరి పరిహారం అంటే మీకు పూర్తిగా అయితే నయం అవ్వదు పూర్తిగా నాలాంటి గురువు దగ్గరికి వస్తేనే నయమవుతుంది చేయించబడితే ఫ్రీయే మీకు తీసుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది ఖర్చు అంటే సమయం మీ సమయం వేస్ట్ అవుతుంది కానీ తప్పదు మీలాంటి వారు ఎవరు ఉండే సింహరాశిలో ఉన్నవారైతే ప్రయాణాలు కూడా చేయడం తగ్గించండి అందరిని దూరం చేసుకోకండి ఆలోచించుకోండి గురువు దగ్గరికి వెళ్ళండి హాస్పిటల్ ఒకటే కాదు మీకు ఆరోగ్య సమస్యలు ఏమి లేవు ఇలాంటి జరగడం వల్లే మీకు సమస్యలు వస్తున్నాయి కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా సలహా తీసుకుంటారో గురు దగ్గరికి వెళ్ళి కూడా సలహా తీసుకోవడం అలవాటు చేసుకోండి ప్రతి ఒక్కరు ఈ రోజుల్లో మంచి వాళ్ళు ఎవరు లేరు ప్రతి ఒక్కరు ఏదో విధంగా వాళ్ళ స్వార్థం కోసం పనిచేసేట వాళ్ళు దానికి నిరదర్శనంగా విప్పినజం బ్లాక్ మ్యాజిక్ లన్నీ మనం కొనుకూర్చున్న కాబట్టి ఆ మేర చూడండి ఇక చిన్నపాటి పరిహారం కొంతమేర ఉపశమనం కోసం ఇది చెప్తాం ఆ పరిహారం ఏంటంటే కర్పూరం పచ్చది కావచ్చు హారతి కావచ్చు ముద్ద కావచ్చు ఏ అయినా సరే కర్పూరం ఒక రెండు తీసుకొని గసగసాలు ఒక ఇరవై గ్రాములు బ్లాక్ పెప్పర్ సీడ్ ఒక ఇరవై గ్రాములు ఎన్నిమిరపకాయ గింజలు ఒక ఇరవై గ్రాములు ఆవాలు ఒక ఇరవై గ్రాములు నువ్వులు ఒక ఇరవై గ్రాములు పసుపు కొమ్ములు ఒక రెండు ఇవి తీసుకొని జాజికాయలు ఒక రెండు ఈ రెండు ఇవన్నీ కూడా తీసుకొని ఒక గ్రీన్ కలర్ క్లాత్ బ్లౌజ్ పీస్ కలర్ గ్రీన్ కలర్ క్లాత్లో ముడుపు కట్టండి ఈ ముడుపు కట్టిన దానికి ఐదు రోజుల పాటు మీరెక్కడైతే నిద్రిస్తారో అక్కడ సమీపంలో పెట్టుకోండి లేదా మీరు తల దగ్గర పెట్టుకొని తల కింద పెట్టుకోవచ్చు అయిపోయిన తర్వాత మీకు కొన్ని కళలు వస్తాయి ఆ కళల్లో మీకు ఏం జరుగుతుందని తెలుస్తుంది గమనించుకుంటూ ఉండండి అయితే మూడు రో ఐదు రోజుల తర్వాత అది తీసుకొని తల దగ్గర నుంచి వరకు సెవెన్ టైమ్స్ తీసేసుకొని మీ లోపల ఉన్న ఆందోళన చికాకు చిరాకు ఇవన్నీ కూడా తీసేయాలైనా అనుకొని మీ స్టమ్మకులో ఉంటే వాంతి చేయించుకోండి వాంతి అంటే మీకు మీరు చేసుకోకూడదు ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే వాంతి చేస్తాడు మీరు ఎప్పటి నుంచో పెట్టినటువంటి మందులు మోకాకులు అన్నీ కూడా వెళ్ళిపోతాయి అయితే మరొకటి ఇవన్నీ కూడా గ్రీన్ కలర్ క్లాత్లో కట్టేసి మీకు తల కింద పెట్టుకొని ఐదు రోజుల తర్వాత తలదగించి కలువేది దిష్టి తీసేసి ఏడు సార్లు పారేడు నీటిలో వేయండి అయిపోయింది ఆ తర్వాత నిండుకుండా అన్నం అన్నం వండుతారు కదా దాని నుంచి మొదటి ముద్ద తీసుకొని దానిలో ఒక చిటికి రావాలేసి తల చుట్టూ దిష్టి తీసేసి మంగళవారం రోజు తల చుట్టూ దిష్టి తీసేసి బయటపడేయండి కుడితులో పడేయండి కుక్కలో పడేయండి బయటపడేయండి ఇందులో మీకు కొంతమేర ఉపశమనం అయితే కనిపిస్తుంది ప్రయాణాలు చేసేటప్పుడు ఇలాంటి వారు సింటమ్స్ ఉన్నవారు ప్రయాణాలు చేయకండి ఇబ్బంది పడతారు ఈ కొంతమేర ఉపశమనం కనిపిస్తుంది ఇంకా కావాలంటే సమీప దూరంలో గురుగారి దగ్గరికి వెళ్తే కొన్ని పరిహారాలు చెప్తారు అవి పాటించినట్టయితే ఖచ్చితంగా మీకు పాజిటివ్ అనేది వస్తుంది